అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం తొంభై మూడవ భాగం. ధృతికి యాంటీబయాటిక్స్ తీసుకురావటానికి శరత్ బయటికి వెళ్ళాడు. అదే సమయంలో రియాన్ ధృతి దగ్గరకు వచ్చాడు. మనోహర్ ఉన్న ఐలాండ్లో ఈషాకి మూడో నెల అవ్వటం వల్ల మత్తుగా ఎక్కువ భాగం నిద్రలోనే గడుపుతుంది. మనోహర్ తీసుకొచ్చిన రెండు రోజులు గదిలో నుండి బయటికి రాలేదు, ఏడుస్తూనే ఉంది. మనోహర్ తనతో ఏదైనా తినిపించడానికి ప్రయత్నించాడు, కానీ తన వల్ల కాలేదు. ఆ రెండు రోజులు మంచినీళ్ళ మీదే ఆధారపడింది. ఎప్పటికైనా మనోహర్ని ఎదిరించక తప్పదని, అతన్ని తప్పించుకుని వెళ్ళటం కష్టమని అర్థం చేసుకుంది. ఆ దీవి చుట్టూ ఏదైనా తప్పించుకునే మార్గం ఉందేమోనని కనిపెట్టాలి అనుకుంది. మూడో రోజు నెమ్మదిగా బయటకొచ్చింది. మనోహర్ ఈషాని పలకరించాడు. ఈషా మాట్లాడదలుచుకోలేదు. ఈషా తాను ఉన్న గదిని దాటుతూ బయటకొచ్చింది. మనోహర్ కూడా వెంటే రాబోయాడు. కాసేపు ప్రశాంతంగా ఉండాలనుంది, నాతో ఎవరూ రావద్దు ఈషా వెనక్కి తిరిగి చూడకుండానే చెప్పింది. మనోహర్ ఆగిపోయాడు. చిన్నగా నడుస్తూ ఆ ఐలాండ్ మొత్తం చుట్టూ చూసింది. అదంతా తిరిగి రావటానికి సుమారు రెండు గంటలు పట్టింది. ఎక్కడా ఎలాంటి మార్గం కనపడలేదు. ఈషా తిరిగి రాగానే మనోహర్ తనకిష్టమని అతనే స్వయంగా చేపలు ఫ్రై చేసి ఈషాకి ఎదురుగా పెట్టాడు. అతన్ని అసహ్యంగా చూసింది. ఇక్కడి నుండి నేను తప్పించుకుంటానని నీకు అనిపించట్లేదా? ఈషా అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. లేదు, అది చాలా కష్టం. ఇక్కడి నుండి వెళ్ళాలంటే బోట్ అందుబాటులో ఉండాలి. ఒకవేళ బోటు దొరికినా సరే అవతలి గట్టుకి వెళ్ళటానికి మూడు గంటల సమయం పడుతుంది. మనోహర్ చెప్పిన మాట వినగానే ఈషాకి ఇంకా నీరసంగా అనిపించింది. తన కడుపులో బిడ్డ లేకపోయుంటే అతనితో ఎలాగైనా పోరాడేది. ఈషా నెమ్మదిగా లెగిసి తనకి కేటాయించిన గదిలోకి వెళ్ళింది. మనోహర్ ఏమీ మాట్లాడలేదు. పది నిమిషాల తరువాత ఈషా ఫ్రెష్ అప్ అయ్యి తన కోసం తీసుకొచ్చిన బట్టల్లో ఒకదాన్ని తీసుకుని వేసుకుంది. ఈషా బయటికి రాగానే, నీకోసం కాకపోయినా బిడ్డ కోసం తిను. రెండు రోజులుగా ఏమీ తినట్లేదు, బిడ్డ ఆరోగ్యం పాడైపోతుంది. నీ కడుపులో ఉన్నవాడు ఆరోగ్యంగా ఉండాలంటే ఇవన్నీ తినాలి. మనోహర్ మాటలో కోపం లేదు, ద్వేషం లేదు. కానీ అతని మాటలేవి ఈషాకి వినపట్టం లేదు. అభి పిల్లలు గుర్తొస్తున్నారు. తన తల్లిని తమ్ముణ్ణి చూడాలని కోరిక కలిగింది. రాజీవ్, నిత్య, హేమాతో మాట్లాడాలని బలంగా అనిపించింది. ఏం చెయ్యాలన్నా శక్తి కావాలి, తినాలి. ఈషా తనలో తానే అనుకుని మనోహర్ ఏర్పాటు చేసిన డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది.
తన కోసం వండిన వంటల వాసన అద్భుతంగా ముక్కును తాకుతుంది. కానీ ఈషాకి ఆకలిగా అనిపించలేదు. ఒక ప్లేట్ దగ్గరికి లాక్కొని నెమ్మదిగా తింటూ, ఎన్ని రోజులు ఇలా ఇలా ఉంటే నీకు సంతోషంగా ఉందా? నువ్వు నీ కార్పొరేషన్ కోసం ఎంతో కష్టపడ్డావు. ఆ కంపెనీని మొత్తం వదిలేస్తావా? ఇలా బంధించి ఉంచటం వల్ల నేను సంతోషంగా ఉంటానా? ఏమనుకుంటున్నావు? ఈషా కొంచెంగా తింటూనే అతనితో నెమ్మదిగా మాట్లాడింది. నేను ఏర్పాటు చేసిన కంపెనీ, షేర్ మార్కెట్ అవన్నీ నాకు అవసరం లేదు. నా దగ్గర కావలసినంత డబ్బుంది. నిన్ను జాగ్రత్తగా చూసుకోగలను. నువ్వు నా పక్కనుంటే చాలు. మిగతా జీవితమంతా నీతో కలిసి గడపాలని ఎంతో ఆశపడ్డాను. నా ఆశని తీర్చుకుంటున్నాను. ఇంకా ఇంకా కొన్ని రోజులైతే నీకు కూడా అలవాటైపోతుంది. ఎలాంటి కోపం బాధ లేకుండా మనోహర్ చెప్పాడు. ఆ మాట ఎంతో మృదువుగా ఉంది. అతను గతంలో హత్య చేశాడంటే ఎవరూ నమ్మేలా లేడు. నా చిన్నతనం అంతా చాలా భయంకరంగా గడిచింది. నన్ను నరేంద్ర కుటుంబం దత్తత తీసుకున్న తర్వాత నా పరిస్థితి మరింత భయంకరంగా మారింది. అందుకే నన్ను నేనే కాపాడుకోవాలి. నా గురించి మాత్రమే ఆలోచించాలి. నాకు ఏదైతే సంతోషాన్ని ఇస్తుందో అది మాత్రమే చేస్తాను. మనోహర్ గతాన్ని గుర్తు చేసుకుంటూ చెప్పాడు. ఇది చాలా అన్యాయం. నీకేదో జరిగిందని నువ్వేమీ నిజాయితీగా బ్రతకలేదు. ఎంతోమందిని చంపావు. శిక్ష పడకుండా తప్పించుకున్నావు. నువ్వు చేసిన తప్పుని అభి మీదకొచ్చేలా చేశావు. నీకేమీ అనిపించట్లేదా? తప్పు చేశానని కొంచెం కూడా బాధ లేదా? ఈషా మనోహర్ని చూస్తూ అంది. నేనేమి సరదా కోసమో నాకు బోరు కొట్టో వాళ్ళని చంపలేదు. నిన్ను చాలా ఇబ్బంది పెట్టారు. ముఖ్యంగా ఆ ప్రియ నీకు అభికి మధ్యలో గొడవలు పెట్టడమే కాదు, నీ మీద నింద వచ్చేలా చేసింది. సమాజంలో నీ పేరు చెడిపోయేలా చేసింది. చూసి తట్టుకోలేకపోయాను. వాళ్ళకి నా చేతిలో తగిన శిక్షే పడింది. ఇప్పుడు మాట్లాడేటప్పుడు కూడా అతను చేసింది తప్పని అతని మనసుకి అనిపించటం లేదు. అదే విచిత్రంగా అనిపించింది ఈషాకి. మనోహర్ దగ్గర ఎన్ని రోజులు ఇలా ఉండాలో అర్థం కాలేదు. ధృతి స్పృహలోకి వచ్చేసరికి ఒక ప్రైవేట్ ప్లేన్లో ఉంది. సముద్రానికి కొన్ని వేల కిలోమీటర్ల ఎత్తులో ఎగురుతోంది. దాహంగా ఉంది, మంచినీళ్ళు కావాలి. ధృతి కొంచెంగా కళ్ళు తెరుస్తూ మత్తుగా అంది. ఇప్పుడెలా ఉంది? శరత్ అంటూ మంచినీళ్ళ గ్లాస్ పట్టుకుని ధృతి దగ్గరకొచ్చాడు. చుట్టూ చూసింది. తన సబార్డినేట్స్, అసిస్టెంట్స్ మాత్రమే ఉన్నారు. తనకి ట్రీట్మెంట్ ఇవ్వటానికి పక్కనే ఒక డాక్టర్ కూడా కూర్చునున్నారు. ధృతికి గుండెల మీద భారం దిగిపోయినట్టు అనిపించింది. గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ తల వెనక్కి వాలుస్తుంటే వీపు దగ్గరున్న దిండుని శరత్ సరిచేశాడు.
చివరి నిమిషం ఏం చేశావు? రియాన్ నీ దగ్గరకొచ్చాడని తెలిసింది. అదే సమయానికి మన టీం కూడా వచ్చారు. అందరితో వచ్చేసరికి నువ్వొక్కదానివే ఉన్నావు, చుట్టూ ఎవరూ లేరు. అతనితో ఏదో చెప్పుంటావు, ఏం చెప్పావు? ధృతి చేతికి టాబ్లెట్ అందిస్తూ చెప్పాడు శరత్. ధృతి అంత తొందరగా ఊడిపోదు. నేను ప్రశాంతంగా ఉండటం చూసి ఏదో చేశానని అనుకున్నాడు. అతని బిల్డింగ్ పైన మైక్రో బాంబు వేసి మొత్తం కూల్చేశాను. అదే బాంబు నా ఒంటి మీద ఉంది. అది దొరికేసరికి మీరు మొత్తం చనిపోయి ఉంటారు అని చెప్పాను. రియాన్ మొదట నమ్మలేదు, కానీ అతనికి ప్రాణభయం ఎక్కువ. అతని కాలర్ పట్టుకొని ఇద్దరం ఒకేసారి చనిపోదామంటూ గట్టిగా చెప్పాను. నా బాంబు గురించి తెలుసు కదా, కొంచెం భయపడ్డాడు. చుట్టూ అందరినీ చూసి వెంటనే వెళ్ళిపోయాడు. ధృతి చెప్తూ ఉంటే శరత్ ఆశ్చర్యపోయాడు. ఏంటి, ఆ మాట చెప్పినందుకే రియాన్ భయపడిపోయాడా? లేదు, ఇంకా ఏదో జరుగుంటుంది. నేను చెప్పేది నమ్మట్లేదు కదూ, అయితే వెళ్ళి అతన్ని అడుగు, ధృతి చిరుకోపంగా అంది. ధృతి పక్కనే కూర్చొని శరత్ తన చేతిలో ఉన్న జ్యూస్ని ఒక్కో స్పూన్ తాగిస్తూ ఉన్నాడు. బాంబులేసే చేత్తో ఇలా చేయటమేం బాలేదు, ఇంకేదైనా ఆలోచించు, కొంచెం రొమాంటిక్గా. నా కోసం నువ్వేదైనా కొత్త బాంబు తయారు చేసినట్టు, అది నాకు గిఫ్ట్గా ఇచ్చినట్టు అలాంటివి ఏవైనా ట్రై చేయొచ్చుగా, ధృతి సరదాగా అంది. నేను చేశాను అంటే అది దేశం కోసం, నువ్వు నాశనం కోసం. నువ్వు చేసే పనికి నేను చేసే పనికి తేడా ఉంది, ధృతి తల మీద చిన్నగా కొడుతూ అన్నాడు శరత్. నేను నాశనం చేసినా అది ఎవరి కోసం? ఇద్దరు టెర్రరిస్టులు కొట్టుకుంటున్నారు. అందులో ఒకడికి సహాయం చేస్తాను, మరొకడు చస్తాడు. ఏదైతే ఏంటి, నా బాంబు ధాటికి అవతలవాడు చస్తున్నాడు, ధృతి గొప్పగా అంది. నువ్వు ఒకడి చావుని చూస్తున్నావు, అలాంటి ఇంకొకడికి సహాయం చేస్తున్నావు. వాటిని తీసుకెళ్ళి దేశంలో ఎక్కడ వాడుతున్నాడో నీకు తెలుసా? కాబట్టి ఇవన్నీ వదిలేయ్, రియాన్కి చాలా దూరంగా వెళ్ళిపోతాము. ఇద్దరం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందాము, ధృతిని ఒప్పిస్తూ శరత్ చిన్నగా అన్నాడు. ఎవరెవరు ఎక్కడ వాడుతున్నారో నాకు పూర్తిగా తెలుసు. నేను తయారు చేసిన బాంబు వల్లేగా అక్క కూడా ప్రమాదంలో చిక్కుకుంది. అప్పటినుంచి అందరికీ ఇవ్వట్లేదు, నేను జాగ్రత్తగానే ఉంటున్నాను, ధృతి నవ్వుతూ చెప్పింది. ధృతి అసిస్టెంట్ మైక్ వచ్చాడు. బాస్, ప్రొఫెసర్ ఇవ్వాలే సర్జరీ చేయబోతున్నారు, విషయం చెప్పి వెంటనే వెళ్ళిపోయాడు.
అభి ఇంటి కారిడార్లోని రిక్కీ, అతని గర్ల్ ఫ్రెండ్ నందు, రాజీవ్, అభి తల్లిదండ్రులు, స్వాతి, తనిష్తో పాటు సారథి కూడా కంగారుగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. లోపల సర్జరీ జరుగుతోంది. పిల్లలిద్దరూ దేవుడిని తలుచుకుంటూనే కళ్ళు మూసుకునే ఉన్నారు. అభి తల్లి అనిత శ్రీనివాస్ భుజం మీద తలవాల్చేసి ఏడుస్తూనే ఉంది. ప్రొఫెసర్ విక్రమ్ బయటే ఉండమని, తనతో పాటు లోపలికెవరూ రావద్దని చెప్పి గంట దాటింది. లోపల ఏం జరిగింది, ఎంతవరకు వచ్చింది చూడటానికి వీల్లేదు. సహాయంగా ఎలాంటి నర్సుని తీసుకోలేదు. ప్రొఫెసరే బయటకొచ్చి విషయం చెప్పాలి. అందరికీ నిమిషం ఒక గంటలా భారంగా గడుస్తుంది. ప్రొఫెసర్ విక్రమ్ త్రిపాఠి మూడు గంటల సర్జరీ తర్వాత బయటకొచ్చాడు. సర్జరీ సక్సెస్ అయింది. ఎలాంటి భయం లేదు. ఒంట్లో ఉన్న విష పదార్థం మొత్తం కరిగించేశాను. లివర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ కొన్ని రోజులు అభిని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రొఫెసర్ నోటి వెంట ఆ మాట వినగానే మొదటిగా రాజు గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. అందరికీ సంతోషంగా అనిపించింది. రాజీవ్ వెంటనే అభిమానంగా అతని చేతిని పట్టుకొని, అభి ఆరోగ్యం గురించి బెంగగా ఉంది. ఇప్పుడు ఎలాంటి భయం లేదు. ఈషా తిరిగొస్తే అభిని చూసి సంతోషిస్తుంది. మీకెంత డబ్బు కావాలో చెప్పండి, ఎంత కావాలన్నా ఇస్తాను. రాజీవ్ సంతోషంగా ఉక్కిరి బిక్కిరవుతూ అన్నాడు. రాజీవ్ ఎలాంటివాడో, ఈషా అంటే ఎంత ఇష్టమో, అభి లేనప్పుడు పిల్లలిద్దరినీ ఎలా చూసుకున్నాడో ప్రొఫెసర్ విక్రమ్కి తెలుసు. రాజీవ్ మాటలు చిన్నపిల్లలు మాట్లాడుతున్నట్టు ఆరాధనగా అనిపించాయి. ఇది నా బాధ్యత, నాకెలాంటి డబ్బు అవసరం లేదు. ఎంత డబ్బైనా ఇచ్చే స్థాయిలో మీరు ఉండుండొచ్చు, కానీ తీసుకునే స్థాయిలో నేను లేను. అతని మాటలకి పక్కనే ఉన్న రిక్కీ నవ్వేశాడు. ప్రొఫెసర్ విక్రమ్ త్రిపాఠి రిక్కీ వైపు తిరిగి, బయటకొచ్చి వేరే ఇంట్లో ఇన్ని రోజులు గడపక చాలా రోజులవుతుంది. అభిరామ్ వల్ల బయటికి రావాల్సి వచ్చింది. ప్రొఫెసర్ విక్రమ్ నవ్వుతూ అన్నాడు. రిక్కీ అతని చేతులు పట్టుకొని, thank you, మీరొస్తారని అస్సలు ఊహించలేదు. మీకు విషయం ఎలా తెలుస్తుందోనని అర్థం కాక సతమతమయ్యాను. కానీ ధృతి అన్నీ తెలుసుకుంటూనే ఉంటుందని తెలుసుకోలేకపోయాను. రిక్కీ నవ్వుతూ అన్నాడు. తెలుసుకునే బాధ్యత తనకుంది, తెలుసుకుంటుంది. ఇంకా నేను వెళ్ళే టైం అయింది, వెళ్ళొస్తాను. విక్రమ్ త్రిపాఠి చెప్పి ఉత్తర రోహిణి దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళిద్దరినీ విడిచిపెట్టి వెళ్ళాలని లేదు. ఇద్దరూ చాలా దగ్గరయ్యారు. తాతయ్య, నాన్న లెగిసే వరకు ఇక్కడే ఉండిపోవచ్చుగా? ఉత్తర ఏడుస్తూ అడిగింది. ఆ ఇద్దరినీ చూస్తుంటే విక్రమ్ త్రిపాఠి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. మీ పిన్నొచ్చిన తర్వాత నేను మళ్ళీ వస్తాను. ఇద్దరి కళ్ళు తుడుస్తూ పిల్లలిద్దరి బుగ్గ మీద ముద్దిచ్చి అక్కడి నుండి బయలుదేరాడు ప్రొఫెసర్ విక్రమ్ త్రిపాఠి. రాజీవ్కి ఇదంతా ఏమీ అర్థం కాలేదు.
ఆయన దగ్గర చాలా డబ్బుంది, అందుకోసమే మనం ఇచ్చేది వద్దన్నారు. రాజీవ్కి పూర్తి విషయం చెప్పలేక ఇబ్బంది పడుతూ చెప్పాడు రిక్కీ. అందరూ అభిని చూడటానికి లోపలికి వెళ్ళారు. ఉత్తర రోహిణి వెనకాల వెళ్తుండగా రాజీవ్ ఇద్దరి దగ్గరికి వచ్చి, ఎవరో తెలియని ఒక అతన్ని తాతయ్య అని పిలిచారు, నన్ను మర్చిపోయారు కదా రాజీవ్ అలిగినట్టు అన్నాడు. హ్యాండ్సమ్ రాజు, ఆ తాతయ్య గురించి నీకు జలసీగా ఉంది కదూ? ఆ తాతయ్య ఇష్టమే, అంతకంటే ఎక్కువ నువ్వు కూడా ఇష్టమే. రోహిణి ఉత్తర అనేసరికి ఇద్దరి బుగ్గ మీద ముద్దిస్తూ రాజు నవ్వేశాడు. ఇద్దరిని ఎత్తుకొని అభిని చూడటానికి లోపలికి వెళ్ళాడు. రెండు రోజులు గడిచిన తర్వాత ఆ రోజు ఉదయం అభి స్పృహలోకొచ్చాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి కిటికీ దగ్గర రిక్కీ ఉన్నాడు. రాజీవ్, రిక్కీ, తనీష్ పూటకి ఒకరు చొప్పున అభి దగ్గర ఉంటూనే ఉన్నారు. రిక్కీ, నువ్వెప్పుడొచ్చావు? అభి మాట వినపడేసరికి ఆశ్చర్యంగా ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు రిక్కీ. ఏంటి అలా చూస్తున్నావు? నేను ఎన్ని రోజుల తర్వాత స్పృహలోకి వచ్చాను? రిక్కీ సంతోషంగా నవ్వుతూ దగ్గరకొచ్చాడు. అభి, లేసావా? ఇప్పుడెలా ఉంది? ఎన్ని రోజులు అని అడుగుతున్నావా? ఇది ఏ సంవత్సరం అంటావేమో అనుకున్నాను. డాక్టర్వి కదా, కనిపెట్టేశావు. అభి కోసం గ్లాసులో నీళ్లు పోసి అందిస్తూ అన్నాడు రిక్కీ. నీతో పాటు నందు కూడా వచ్చిందా? అభి మత్తుగా అడిగాడు. అవును, నేను నిన్ననే వచ్చాను. ఎన్ని రోజులు రాజీవే చూసుకున్నాడు. రాజీవ్ పేరు వినగానే అభి తృప్తిగా తల ఊపాడు. పిల్లలిద్దరూ ఎక్కడున్నారు? ఇద్దరు పిల్లలు బాగున్నారు. నీ సర్జరీ అయిన తర్వాత వాళ్ళ నానమ్మ ఇద్దరిని ఇంటికి తీసుకెళ్ళింది. నీకోసం ప్రొఫెసర్ విక్రమ్ త్రిపాఠి వచ్చారు, సర్జరీ చేశారు. రిక్కీ చెప్పడంతో అభి ఆశ్చర్యపోయాడు. విక్రమ్ త్రిపాఠి ఈషా తండ్రి ఇక్కడికొచ్చారా? నాకు సర్జరీ చేశారంటే అది ఆయన ఒక్కరి వల్లే అవుతుంది. ఆయన కూతురుగా ఈషా కూడా అంతే తెలివిగా ఉంది. నాకు ఇలా అయిందని తెలియగానే ధృతి కూడా వచ్చుంటుంది. అభిని ఊహించి చెప్పాడు. రిక్కీ ధృతి వచ్చిన దగ్గర నుండి అభి సర్జరీ అయ్యే వరకు జరిగిందంతా చెప్పాడు. ఈషా గురించి వినగానే అభి మనసు అగాధంలో పడిపోయినట్టు అనిపించింది. మనోహర్ రియాన్ని కూడా మోసం చేశాడు. అతను కూడా మనోహర్ గురించి వెతుకుతున్నాడు. రిక్కీ చెప్పగానే ఆలోచిస్తూ ఉండిపోయాడు అభి. ఐలాండ్లో బంధించిన ఈషాని మనోహర్ చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఐలాండ్ నుండి బయటికి తీసుకురావటం తప్ప తన ప్రతి అవసరాన్ని దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఇన్ని రోజుల్లో ఈషా ఒక్కసారి కూడా అతన్ని చూసి నవ్వలేదు.
అవమానిస్తున్నట్టు ఎన్నోసార్లు మాట్లాడింది. అయినా కూడా అతనికి సంతోషంగానే ఉంది. ఈషా పక్కనుంది, అది చాలు అనుకున్నాడు. కడుపుతో ఉన్న భార్యని అపురూపంగా చూసుకున్నట్టు చూసుకుంటున్నాడు. ఈషాకి ఆ ఆలోచన చాలా చిరాగ్గా తన ఒంటి మీద గొంగలి పురుగు పాకినట్టు అనిపించింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.